ఏంటంటే పెన్షనర్స్ వరకు చూసినట్లయితే 1995లో EPS 95 ప్రవేశపెట్టినప్పుడు వెంకటస్వామి గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ పెన్షన్ చాలా దరిద్రంగా ఉంది, ఈ పెన్షన్ రాబోయే కాలంలో రిటైర్ అవ్వాలి, స్టీల్ ప్లాంట్ లో ఎంప్లాయీ చాలా మంది రిటైర్ అవ్వాలి, అసలు తెలియదు కూడా. ఆ రోజుల్లోనే దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో దీని మీద స్టీల్ ప్లాంట్ లో ఉన్న సిఐటి యూనియన్ గా సుప్రీం కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ కూడా కొట్టివేశారు. కారణం ఏంటంటే ఆ రోజున ప్రభుత్వం సుప్రీంకోర్టుకి ఏం చెప్పిందంటే, రాబోయే కాలంలో దఫాదఫాలుగా ఏవైతే కార్మికులకు కావాలో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటి మేము అమలు జరుపుతామని హామీ ఇచ్చారు సుప్రీంకోర్టుకి. ఏమిటా హామీ అంటే, రిటర్న్ ఆఫ్ క్యాపిటల్ ఉంటుంది, కమ్యూటేషన్ ఉంటుంది, అలాగే పెన్షన్ ఏ రకంగా అయితే డిఏ ఎలాగ పెరుగుతుందో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అదే రకంగా మేము కూడా డిఏ పెంచే అవకాశాలు కల్పిస్తామని సుప్రీంకోర్టు ఆ రోజున్న పిటిషన్ వేసిన వాళ్ళందరికీ కూడా తెలియపరిచారు. కానీ ఆ తర్వాత కాలంలో వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తొలగించారు తప్పించి ఉన్న వాటిని కూడా కొత్తగా ఏమీ ఏర్పాటు చేయలేదు. ఆ సందర్భంగా పెన్షనర్స్ అందరూ కూడా మాకు EPS 95 ద్వారా చాలా అన్యాయం జరుగుతూ ఉంది, కాబట్టి దీనిలో మార్పు తీసుకురావాలని అనేక దేశవ్యాప్తంగా అనేక ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్న సంఘాలు కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇదే క్రమంలో 2004లో వాజ్పేయి గారు వెంకటస్వామి గారి పెన్షన్ చాలా బాగుంది, అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కార్మిక సంఘాలు కూడా కార్మికులకు కూడా అమలు జరపాలని పునారు. అదే టీపీఎస్ అలాంటి పెన్షన్ స్కీమ్ని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఆర్టీసీ మిగిలిన రకరకాల రాష్ట్రంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా దీన్ని పూని మీరందరూ ఒకటే అన్నారు. అప్పటికే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న కార్మికులు ఈ పెన్షన్ పనికి మాలిందని చెప్పినా దాన్ని వాజ్పేయి గారు వచ్చి 2004లో అందరికీ కొనడం, ఆయా రాష్ట్రాలు అమలు జరపడం కూడా జరిగినాయి. దాంట్లో భాగంగా andhra రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. అది పరిస్థితి పెన్షన్ స్కీమ్. కాబట్టి పెన్షన్లో ఎక్కువ మంది సంఘాలు సుప్రీంకోర్టుకి వెళ్ళి దీన్ని మాకు ఏదైతే 6,500 కాకుండా 15,000 కాకుండా మొత్తం మా బేసిక్ ప్లస్ డిఏ మీద మాకు రికవరీ చేసి దాని మీద హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని అనేక సంస్థలు సుప్రీంకోర్టుకి ఆయా రాష్ట్రాల్లో ఉన్న హైకోర్టులకు కూడా వెళ్ళటం అనేది జరిగింది.
APRA అంటే కార్యక్రమాన్ని visakha ఉక్కు ప్రభుత్వ రంగ పరిశ్రమలో కాపాడాలని చెప్పేసి ఇప్పటికే థర్డ్ టైము ఈ నిరాహార దీక్షలను మీరు అందరూ కూడా పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరంతా చెప్పుకోవాలనుకుంటే చాలా మంది ఏంటంటే నేటి వృద్ధులే ఇప్పుడు బాగిపోవర్లు, నాటి వృద్ధులు రేపటి బావిపౌరులు అనమాట. అంటే పెన్షన్, సోషల్ సెక్యూరిటీ, పబ్లిక్ సెక్టార్లు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు, దేశానికి స్వాతంత్రం, రాజ్యాంగం, ఇవన్నీ చదివినటువంటి మేధావర్గం, దేశ సంపదని సృష్టించినటువంటి కార్మిక వర్గం మనందరం. ఇందులో పెద్దలు మన ఐటీఐ రీజనల్ డైరెక్టర్ గారు కృష్ణారావు గారు కూడా మన గురువు గారు అన్నమాట. ఇక్కడ కూడా కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలా మంది గురువు గారు అయి ఉంటారు. ఎంతంటే 90, 80, 84 ఇయర్స్ అనమాట. చాలా ధన్యవాదాలు. ఇప్పటికే యాక్టివ్గా అతను పని అతను చేసుకుంటారు, బలారు చేసుకుంటారు. ఆయన ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సరే పెన్షన్ స్కీమ్ కోసం మీరు అందరూ స్టడీ చేస్తారు. ఇక్కడ రెండు కారణాలు అనమాట. సుప్రీంకోర్టు జడ్జిలు వాళ్ళందరూ కూడా ఏంటంటే మేధావర్గం, కానీ వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్స్ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. రాజ్యాంగాన్ని అమలు పరిచే వాళ్ళు, రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఇప్పుడు పాలకులు లేరు అన్నమాట. ఎందుకంటే 100కి 90 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు భారతదేశంలోని బ్రాందీ షాపులు, బార్లు, ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళు పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ రియల్ ఎస్టేట్ అది మనం అర్థం చేసుకోవాలి. చంద్రచూడు ఇచ్చినా ఇంకొకరు ఇచ్చినా సరే 20 రూపాయలు జీతం వచ్చిన వాళ్ళకి కూడా 14 రూపాయలు పెన్షన్ ఇచ్చిన రోజులు నేను చూశాను. 57, 66 వరకు కూడా 20 రూపాయలు జీతం వచ్చిన వాడికి 14 రూపాయలు పెన్షన్ అన్నమాట. స్కీము పార్లమెంట్లో ప్రవేశపెట్టక ముందు, జడ్జిమెంట్లు రాకముందు కూడా అటువంటి పెన్షన్ స్కీములన్నీ కూడా ఉదారంగా ఇచ్చేటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వాలు లేవు. నేను చెప్పాను, లక్షల కోట్ల రూపాయలు ఎక్కడైనా ఉందంటే భారతదేశంలో తినడానికి bjp గవర్నమెంట్కి, అమిత్ షా గారికి డబ్బు ఎక్కడ ఉందంటే ఈపీఎఫ్ 95లోనే ఉంది.
90 సెంట్రల్ గవర్నమెంట్ అవ్వండి, స్టేట్ గవర్నమెంట్ అవ్వండి, పర్మనెంట్ పబ్లిక్ సెక్టర్ అవ్వండి, లక్షల కోట్ల రూపాయలు ఖజానాకి మారడానికి అవకాశం లేనటువంటి చట్టం ఉంది. ఆ చట్టం వల్ల ఏంటంటే ఇంతవరకు కొన్ని లక్షల కోట్ల రూపాయలు నిధి అనేది అక్కడ పోలేదు. అది ఏదో ఒక రోజు ఆర్డినెన్స్ తోనే వాళ్ళు మొత్తం కాజేస్తారు. మనమే ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసా ఉంటాం. స్టీల్ ప్లాంట్.
గారు, అలాగే పెన్షనర్స్ డే సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి అతిరథ మహారథులు, పెన్షనర్స్, అలాగే మా సహచర కార్మిక నాయకులు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. అలాగే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 17వ తారీఖున పెన్షనర్ డే అనేది మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. గత 3 సంవత్సరాల నుండి కూడా ఇక్కడే నిర్వహిస్తూ ఉన్నాం. రేపు ఫిబ్రవరి వస్తే ఈ టెంట్ వేసి కూడా 4 సంవత్సరాలు పూర్తి అవుతూ ఉంది. కాబట్టి ఒక సంవత్సరం మాత్రం మీరు రాలా, నెక్స్ట్ 3 సంవత్సరాలు కూడా ఇక్కడ మన కార్యక్రమం అనేది నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే నా ముందు మాట్లాడిన వారు చాలా విషయాలు చెప్పారు. పెన్షన్కి సంబంధించి ఏ విధంగా చేశారు, ఏంటి చేశారు అనేది చెప్పారు. ఇది రావాలి అది రావాలి అని కోరికలు ఉండడం తప్పు కాదు, అది కోరికలు కాదు, ఇవ్వాల్సినటువంటి ధర్మం. వైవి చంద్రచూడ్ గారు చెప్పినట్టు, లకరా గారు చెప్పినట్టు అది మా ఇవ్వాల్సిన ధర్మం. ఎందుకంటే ఈ దేశాన్ని ఆజాదీ కా అమృత వర్షం అంటున్నారు. 75 సంవత్సరాలు ఎవరిది ఈ దేశాన్ని ఈ విధంగా అభివృద్ధి చేశారు? ఈ పాలకుల కార్మిక వర్గం కష్టపడితే అభివృద్ధి చేస్తే ఈ కార్మికుల్ని కష్టాల పాలు చేస్తావా అని చెప్పి మోడీని ప్రశ్నించాలి. అంతేగాని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని మనం గట్టిగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇందాక మన వాళ్ళు చాలా మంది లెక్కలు చెప్పారు, అలాగే చాలా పెన్షన్కు సంబంధించినటువంటి నిటిగ్రిటీస్ అన్నీ కూడా చెప్పారు. వాటి జోలికి నేను పోదలుచుకోలేదు. ఎందువల్లంటే ఇక్కడ మనం రాజకీయాలు వదిలేసి చేయాలని చెప్పి మాకు కొంతమంది చెప్తున్నారు. అసలు చేసేదే రాజకీయ పార్టీలు అయితే రాజకీయాలు వదిలేస్తే ఇంక పరిస్థితులు ఏమో బాగుపడతాయి. అది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మోడీ చేస్తా ఉన్నాడు, మోడీకేమో రాష్ట్రాలు సహకరిస్తా ఉన్నాయి. అందుకనే లక్షల కోట్ల రూపాయలు, లక్షల కోట్లు, ఒకటి పైసా పరక కాదు, లక్షల కోట్ల రూపాయలు ఈపీఎఫ్ లో ఉన్నా సరే కార్మికులకు మాత్రం పెన్షన్ ఇవ్వడానికి వాళ్ళకి చేతులు రావట్లేదు. అంటే వాళ్ళ పాలసీ అది. నువ్వు చచ్చినా పర్వాలే, ఈ దేశంలో ఉన్న ప్రజలు చచ్చినా పర్వాలేదు, నాకు కావాల్సిన వాళ్ళు, నా అనుంగు మిత్రులు, వాళ్ళు బాగుపడితే చాలు, ఈ దేశం ఏమైపోయినా పర్వాలేదనే పద్ధతిలో గత 10 సంవత్సరాల నుండి కూడా మోడీ ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. కాబట్టి దానిలో ఏదో వస్తుందని ఆశిస్తారు. ఎందువల్ల కృష్ణారావు కూడా చెప్పాడు, 2 సంవత్సరాల క్రితం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే దాన్ని అమలు చేయకపోయినా అడిగే నాదుడు లేడంటే కేసు ఎక్కిపోతుంది, ఎక్కడ పోతా ఉంది. మీరు చూడండి, అన్నీ కూడా ఏదైపోతున్నా సరే ఒకటి కాదు రెండు కాదు, మోడీ వచ్చిన తర్వాత ఏదైతే నోట్ల మంది అన్నారు, సంక్రాంతి పోయింది, దేశం సర్వనాశనం అయిపోయింది. ఒకే దేశం ఒకే పన్ను అన్నారు, మనల్ని కట్టి విడిచేశారు, సంక్రాంతి పోతా ఉంది, డబ్బులు లాక్కుంటా ఉన్నారు. అలాగే ఏదైతే ఆర్బీఐ దగ్గర ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫండ్ అంతా కూడా లాక్కున్నారు. అది చాలక ఈరోజు ఏదైతే దేశ సంపద సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం యొక్క పెన్షన్ ఫండ్ కూడా లాక్కునే ప్రయత్నాల్లో భాగమే ఇదంతా అనేది మనం అర్థం చేసుకోవాలని చెప్పి సభాముఖంగా మనం చేస్తాం.
దీనబంధు గారికి ఇక్కడ చాలా మంది సీనియర్లు ఉన్నారు, కానీ మమ్మల్ని పిలిచావు నువ్వు. ఏదేమైనా అగనంపూడి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి వివిధ శాఖల నుండి పనిచేసి వచ్చిన పెద్దలందరికీ ముందు నమస్కరించుకుంటూ, మేము అగనంపూడిలో చాలా సీనియర్ సిటిజన్గా ఒక దగ్గర దగ్గర ఒక 150 మంది ఏర్పడ్డాం. ఒక చిన్న అసోసియేషన్ ఫామ్ చేసాం. సో దాంట్లో ఒక 150 మంది ఉన్నాం. సో అప్పుడప్పుడు నాకు రిక్వెస్ట్ చేస్తే మన దీనబంధు కానీ లేదా వర్మ గారు కానీ అలాగే వచ్చి పెన్షన్ గురించి కూడా తెలియపరచడం జరుగుతుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కొంత మీ వద్ద షేర్ చేసుకుందామని నేను తిరుమల చెప్తే రండి మాట్లాడండి అన్నాను. సో నాకు తెలిసింది ఏంటంటే, ఈపీఎస్ ముందు మనకు అందరికీ ఎఫ్పిఎస్ ఉండేది, ఫ్యామిలీ పెన్షన్ స్కీమ్ అని. అది 1.16 మన కంట్రిబ్యూషను, 1.16 ఏదైతే కర్మాగారంలో పనిచేస్తున్నామో అక్కడి నుండి గవర్నమెంట్ నుండి 1.16 ఇచ్చేవారు. కానీ అది బ్రతికుండగా ఇచ్చేవారు కాదు. మనం ఇంకేదో సర్వీసులో కానీ చనిపోతే మాత్రమే పెన్షన్ వచ్చేది, ఆ రూపం ఉండేది అనమాట. దాన్ని అనుకూలంగా ఎవరికి పెన్షన్ అన్నది అందుతుందా అంటే చచ్చిపోయిన తర్వాత మీ డబ్బులకి మీ వైఫ్కి పిల్లలకి అందుతుంది అనమాట. బ్రతికుండగా చూడడానికి అవకాశం లేని పెన్షన్. సో అది అయిపోయింది. దాన్ని తీసుకెళ్లి ఆ డబ్బులు ఆ కార్పస్ ఫండ్ని అంతా కలిపి 95లో తీసుకొచ్చి దీంట్లో కలపడం జరిగింది. సో 95లో కలిపి ఈపీఎస్ 95 పెన్షన్ ఇచ్చినప్పుడు అనేక కార్మిక సంఘాలు ఏమన్నాయంటే, పెట్టిన పెన్షన్ స్కీమ్కి వర్కర్ తాలూకు ఒపీనియన్ మీద పెట్టండి, మీరు ఇష్టపడినోడు జాయిన్ అవుతాడు, ఇష్టం లేనివాడు మానేస్తాడు అని అంటే దాన్ని తీసుకెళ్లి మన కృష్ణారావు గారు చెప్పినట్టు కోర్టుకే ఒక అభ్యర్థి ఇచ్చారు. దీంట్లో ఈ ట్రేడ్ యూనియన్స్ తాలూకా గ్రీవెన్సెస్ ఏమున్నాయో ఆ గ్రీవెన్సెస్ని మేము తూచా తప్పకుండా రాబోయే కాలంలో పరిశీలిస్తాం, కాబట్టి దీన్ని కంపల్సరీ చేసామనేసి ప్రతి ఒక్కరికి నాకు ఇష్టం లేకపోయినా ఆ డబ్బులు మన కంపెనీ నుండి కట్ చేసే విధానాన్ని తీసుకొచ్చారు. సో లాస్ట్కి తీసుకొచ్చి కొన్ని మంచి చేశారా అని అంటే ఏదైతే మన అందరి అన్ని ట్రేడ్ యూనియన్లు అడిగాయో వాటిని అన్ని పక్కన పెట్టి అమెండ్మెంట్ చేసుకుంటూ పోయి, ముందు ఎలా ఉండేదంటే ఈపీఎస్ 95లో 3 ఆప్షన్స్ ఉండేవి. 20 సంవత్సరాలు నాకు పెన్షన్ కావాలి, తర్వాత నా డబ్బులు నాకు వాపస్ ఇచ్చే పద్ధతి ఒకటి, తర్వాత నేను బ్రతికుండగా నాకు పెన్షన్ ఇచ్చి తర్వాత మా వైఫ్కి నాకు రిటర్న్ ఆఫ్ క్యాపిటల్ ఇవ్వాలని, అలాగే లైఫ్ లాంగ్ నా పెన్షన్ మా వైఫ్కి పిల్లలకి అందరికి ఇవ్వాలనేది 3 రకాలు ఉండేది. కానీ రాను రాను ఏం చేశారంటే ఈ 3 రకాలని స్వస్తి పలికి నమస్కరించేశారు. ఎందుకంటే దీనివల్ల నష్టదాయకం అంటే మనం డబ్బులు ఇవ్వాలా, రిటర్న్ ఆఫ్ క్యాపిటల్ ఇవ్వాలా, కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ఒకటే.
వీరభద్రం గారికి ఈ రోజున మన పెన్షన్ పితామహుడైన నకారాన్ని తలంచుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా మనం పెన్షన్ డే నిర్వహించుకుంటున్న నిర్వహణ భాగంలో ఈ రోజున గత సంవత్సరం కూడా ఇక్కడే జరిగింది, ఈ సంవత్సరం కూడా ఇక్కడే మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నకారాన్ని మనం తలుచుకోవడానికి కారణం ఏంటంటే ఆయన 72లో రిటైర్డ్ అయిన కాడి నుంచి 82 వరకు కూడా పెన్షన్ కోసం పోరాటం చేసి ఆ పోరాటంలో సాధించుకోవడం జరిగింది. అది 17/12/2082 వచ్చింది కాబట్టి ఈ డిసెంబర్ 17వ తారీఖునే మనం జరుపుకుంటున్నాం. దానికి యొక్క ప్రాధాన్యత అనేది మనకి ముఖ్యంగా ఇవాళ న్యాయ వ్యవస్థ కూడా ఆ రోజున చంద్రచూడ గారు మన యొక్క పెన్షన్ మీద తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ రోజు కమిటీలో ఉన్న చిన్నపరెడ్డి గారు కానీ చంద్రచూడ గారు ఇలాంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిలో కమిటీ ఆ రకంగా తీర్పు ఇచ్చింది. రాను రాను ఈ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా పాలక పక్షాలకి ఊడిగాలుగా తయారు చేస్తూ ఈ వస్తున్న తీర్పులు మనం చూస్తానే ఉన్నాం. హైకోర్టు తీర్పులు ఇచ్చినవి కూడా సుప్రీంకోర్టు ఎందుకంటే ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితులు అనేది ఇవాళ లేవు. ప్రతిసారి కూడా ఇందాక మన మిత్రుడు చెప్పాడు, పార్లమెంట్ సభ్యులకి దగ్గరికి వెళ్ళాం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళాం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రమణ గారు మన telugu అతను, మనకి ఎంతో మేలు చేస్తాడనే ఉద్దేశం మీద ఆయన గ్రామానికి వెళ్ళి ఆయన సన్మాన కార్యక్రమంలో పాల్గొనే ఘటనలు కూడా ఉన్నాయి. ఆయన ఒకటే చెప్పాడు, నేను దిగిపోయే లోపల నేను మీ యొక్క ఈపీఎస్ పెన్షన్కి న్యాయం చేస్తానని కూడా చెప్పాడు. ఆ రోజు ఆయన దిగిపోయాడు, తర్వాత ఒక ఇద్దరు దిగిపోయారు. మన చంద్రచూడ గారు కూడా, ఆయన కూడా మేము ఆ చంద్రచూడ కొడుకు ఈయన చంద్రచూడ, నేను వచ్చినప్పుడు ఒకటే అనుకున్నాను, ఆయన యొక్క కొన్ని లక్షణాలు అనుకుంటే నేను మనకి న్యాయం చేస్తాడని కూడా మనం అనుకున్నాం. కానీ అలాంటి మన ఈపీఎస్ పెన్షన్కి గతంలో ఏదైతే మనం మన ఆప్రా సంఘం స్థాపించామో 2012లో మన విశాఖపట్నంలో మనం దీన్ని స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మనం పెన్షన్ డే జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడా. ఆ
అయోధ్యరావు చెప్పాడు 95లో ఇది పెట్టినప్పుడు జరిగిన సంఘటనలు. కాకపోతే నేను అప్పటి నుంచి కూడా ఈ సంఘటనలో పాల్గొంటున్నాను. 95లో ఏదైతే వెంకటస్వామి గారు వచ్చి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు అన్నప్పుడు అతను మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, మనమే అతనికి ఎక్స్ప్లెయిన్ చేసాం. ఆఖరికి అది గొడవ అయింది. చెప్పాడు కదా సబ్బంహరి గారు మన మీద, ఆయన అప్పుడు చిన్న రౌడీ, పెద్ద చిన్న కార్యకర్త, పెద్ద లీడర్ కాదు రామ్మూర్తి కళామని. అయితే కొంచెం షిప్ యార్డ్లో కొంచెం మీరు కొంచెం స్టీల్ ప్లాంట్లో సీనియర్స్ కొంచెం అప్పుడు తక్కువ, షిప్ యార్డ్లో ఎక్కువ కాబట్టి ఎక్కువ డిస్కషన్ జరిగింది దీని మీద. ప్రసాదరావు గారు, అదే ఎంకే పాండే గారు, డాక్టర్ ఎంకే పాండే అంటే సోలాపూర్లో ఎకనామిక్స్లో డాక్టరేట్ పాండే గారు. ఆయన ఉమ్మడి ఏఐటీసీలో ట్రెజరర్గా ఉంటూ సిఐటి కార్యదర్శి అయ్యాడు ఢిల్లీలో. MK Pandey, doctor MK Pandey ఎకనామిక్స్లో doctor. ఆయన రాసిన పుస్తకం దాన్ని తెలుగులో ప్రసాదరావు గారు అనువాదం చేశారు. మనకి మన దగ్గర తాటిత్తు తీసుకుని వాడు ఈతిత్తు ఇవ్వటం అంటే పెద్ద తీసుకుని చిన్నది ఇవ్వటం, అంటే ఎక్కువ సైజులో మన డబ్బు తీసుకుని తక్కువ డబ్బుతో మనకి ఇస్తున్నాడు అనేది. దాన్ని జీవన్ రాయ్ అని చెప్పని దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్గా పనిచేసి రిజైన్ చేసి సిఐటి లీడర్గా వచ్చి రాజ్యసభ మెంబర్ అయ్యారు. ఆయన దేశమంతా తిరిగి చెప్పాడు ఏమని, ఇది దీని ఈ రూపాయి విలువ అప్పటికి ఎంత ఉంటుంది, వాడు ఇచ్చే 200 300 రేపుకి ఎలా అవుతుంది, ఇది చాలా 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 అన్యాయం అని చెప్పని ప్రతి టౌన్ తిరిగి ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. వీటి ప్రభావాల వలన 3-4 సంవత్సరాలు దీన్ని అడ్డుకోవడం జరిగింది. కానీ తర్వాత తర్వాత ఏమైంది, వీళ్ళు అడ్డుకోవడం వీళ్ళ పని, వీళ్ళు ఏం న్యాయం చేయలేరు కాబట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేయమని దురదృష్టవశాత్తు ట్రేడ్ యూనియన్ నాయకులు వెళ్ళి లేబర్ మినిస్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంప్లిమెంట్ చేయండి, దీన్ని ఆపొద్దు, ఏమి లేదు కొత్తది వచ్చేస్తుంది మాకు, చాలా ఉపయోగం ఇది అని లెక్కలు. అప్పుడు ధైర్యం చేశారు వాళ్ళు. తర్వాత వెళ్ళి అడిగితే ఇంకో 2 ట్రేడ్ యూనియన్లు తీసుకురండి మీతో, అప్పుడు అవుతాం అన్నమాట. ఆ రకంగా ఆది నుంచి కూడా దీన్ని అడ్డుకోవడం, వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం, అడ్డుకోవడం, ఇంప్లిమెంట్ చేయడం, ఇదే పరిస్థితి జరిగింది. ఆఖరి 2003లో సుప్రీంకోర్టు తీర్పు ఏమని ఇచ్చిందంటే, ఈ సుప్రీంకోర్టు తీర్పులు ఇప్పుడు అనుకుంటున్నారు, దీనికి ఆది నుంచి ఫస్ట్లోనే సుప్రీంకోర్టు తీర్పు. ఎవరు వెళ్ళారు? బెంగళూరు, హైదరాబాద్ లో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టర్ ఆఫీసర్స్ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. కొన్ని ఫెడరేషన్ కూడా కలిసి వెళ్ళినప్పుడు వాళ్ళు సంవత్సరాల పాటు దాన్ని చెప్పకుండా, తీర్పు చెప్పకుండా ఆపి గవర్నమెంట్ మధ్యలో మంత్రాలు చేసి, ఈ మంత్రాలు అప్పటి నుంచి ఉన్నాయన్నమాట. ఈ మంత్రాలు జరిపి ఆ జడ్జీలతో గవర్నమెంట్ ఏదో మంచి చేస్తానంటుంది కాబట్టి దీన్ని యాక్సెప్ట్ చేస్తామని 2003లో తీర్పు ఇచ్చారు. యాక్చువల్గా 2001 మధ్యలోనే దీని విచారణ అయిపోయింది. సంవత్సరాల పాటు పెండింగ్ పెట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేశారు. మీకు తెలుసు, ఒకరోజు సమ్మె కూడా చేశాం దీని మీద, నేను వద్దని చెప్పాను.
జె కోటేశ్వరరావు గారికి all India karate championship K Gurudeva గారు వచ్చి బొకే ఇస్తారు. నగిరెడ్డి రామారావు గారు అలాగే సుధాకర్ గారు వచ్చి శాల్వ కప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రిన్సిపల్ డైరెక్టర్ కృష్ణారావు గారిని వచ్చి సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాను శాల్వతో. రండి చెప్పగా చెప్పండి. ఓకే,
రండి రండి, వెనకాతలు ఎవరున్నారు రండి. మిగతా వాళ్ళు పిలవండి సార్.
పిలుస్తారు. అలాగే శాలువ కప్పడానికి బిళ్ళ రామ్మోహన్ కుమార్ గారు, అలాగే కె కిరీటం గారు, సుధాకర్ గారు కూడా యాడ్ అవుతారు.
ఆగాలి, కాసేపు ఆగాలి. అలాంటి ఫోటో ఫోటో సుధాకర్ గారు ఫోటో ఎవరు?
ఎవరు పిలు, బొకే పిలు ఎవరు?
సరే ఫ్రెండ్స్, ఓకే షిప్ యార్డ్ ఆడారి సత్యనారాయణ గారిని వచ్చి బొకే ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే శాలువ కృష్ణారావు గారు డైరెక్టర్ గారు, అలాగే సిఐటి కృష్ణారావు గారు, అలాగే ఫణీంద్ర గారు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రండి సార్, రండి. జింక్ వాళ్ళు ఆయన ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి రండి సార్.
ఓకే, ఇప్పుడు ఆయన మాట్లాడతారు మనల్ని ఉద్దేశించి.
అందరికీ నమస్కారం. నా పేరు సబ్బతి పణేశ్వరరావు అండి. నేను tntuc రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మా జోన్ 1 ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నాను. అయితే స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి 1405వ రోజు ఈరోజు మరి పెన్షనర్స్ అందరూ కలిపి సంఘీభావంగా ఇక్కడ సమావేశం అవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే మేము రిటైర్ అయిపోయాము, మాకు మా పని అయిపోయిందని కాకుండా ఈ పోరాటానికి మేము ముందు వరుసలో ఉంటాము, యువకులందరూ కూడా ఎక్కడున్నారు, మీరు పైకి తీరండి అనే సందేశాన్ని మీ ద్వారా వెళ్ళిందని సమాజానికి నేను నమ్ముతున్నాను. అదేవిధంగా మేము ట్రేడ్ యూనియన్ పరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలో మేము సమావేశం పెట్టినా మరి రామ్మోహన్ రావు కానీ లెనిన్ గారు కానీ కంపల్సరీగా visakha ఉక్కు ఆంధ్రుల హక్కు, దీన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిది అనేటువంటి నినాదంతో మీరు ఎప్పుడు కూడా అక్కడ పోస్టర్ రిలీజ్ చేయడము, కంపల్సరీగా ఒక రిప్రజెంట్ చేయడం అనేది తరచూ జరుగుతూ ఉంది. అయితే నేను నా చిన్నతనంలో visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమాన్ని నేను చూసాను తప్ప పార్టిసిపేట్ చేయలేదు. అంచేత విన్నాం చాలా సందర్భాల్లో వీళ్ళందరూ కూడా దీన్ని, అంటే నాది ఒక చిన్న సూచన, నేను అనుకోకుండా ఈ uttarandhraలో రావడం, అన్నయ్య గారికి ఫోన్ చేయడం, ఒకసారి ఇవాళ మనం నేను చాలా సందర్భాల్లో వచ్చాను కానీ టెంట్లో మాట్లాడే అవకాశం నాకు దొరకలేదు. అంచేత నేను ఒక సూచన ఇవ్వాలని చెప్పేసి ఈ సమాజానికి ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ఆలోచన అయితే కలిగింది నాకు వచ్చిన తర్వాత. మరి ఇది ప్రజా ఉద్యమంగా మార్చవలసిన సందర్భం ఏర్పడింది. కేవలం స్టీల్ ప్లాంట్ అంటే ఉద్యోగులది, కార్మికులది, ఆ సమస్య వాళ్ళది అన్నట్టుగా ఒక గ్లోబల్ ప్రచారాన్ని అయితే చేశారనేది మనం నమ్మాలి. ఇది ప్రజల ఆస్తి. ఈవేళ ఉద్యోగులుగా
Low power, please charge.
అంచేత ఈ వేళ ఆంధ్రుల
Low power. Please charge.
ఆ హక్కు కోసం అందరూ
Low power.
MP గారు చెప్పినట్టు మనం పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టి పెన్షనర్స్ ఐక్యత గురించి ఎక్కడ పోరాటమైనా అందరూ సంఘీభావంగా ఐక్యతగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి పెన్షన్ పెంచాలని కేరళ హైకోర్టు తీర్మానం ఇచ్చినప్పుడు కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వం అంగీకరించకుండా నానా వంకర పెట్టి దాన్ని నిర్వీర్యం చేస్తుంది. ఈ రోజున కోట్లాది రూపాయలు ఈపీఎస్ లో సొమ్ము మూలుగుతున్నప్పుడు కూడా మనం 30-40 సంవత్సరాలు సర్వీస్ చేసి మనకు ఇవ్వటం లేదు. ఇది దయాదాక్షిణ్యంగా ఇచ్చేది కాదు, మన హక్కు. కాబట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి దాన్ని మనకి పెంచవలసిన అవసరం ఎంత ఉంది. అదేవిధంగా ఏపీఆర్పీఎఫ్ మన సుధాకర్ గారు పిలుపు మేరకు అందరూ ఎంపీ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా అనకాపల్లి ఎంపీ సత్యవతి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె చాలా చక్కగా వెంటనే రెస్పాండ్ అయ్యి మన హోమ్ మినిస్టర్కి, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్కి, పిఎం కూడా లెటర్ రాసి ఒక కాపీ కూడా మాకు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా అటువంటి ఎంతమంది రిప్రజెంట్ చేసినా అవి తొందరగా తొక్కడం జరుగుతుంది. కాబట్టి ఇక ఇప్పుడు పార్లమెంట్ సమావేశం ఇప్పుడు అయోధ్య గారు చెప్పారు, వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళు పెద్దలు వెళ్ళి అక్కడ కొద్దిగా మన ఎంపీ ద్వారా మినిస్టర్ని కలవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాం.
Don't forget to like, subscribe and share the videos.